హాయ్, నమస్తే. ఈ మధ్య వీడియోలు చేయక చాలా రోజులు అయ్యిందండి. ఈలోపు తోటలో చాలా చెట్లు పెట్టాము. కొబ్బరి చెట్లు పెట్టాము, గులాబీ చెట్లు పెట్టాము. అక్కడక్కడ ఇంటికి కావాల్సినంత చామంతి, మల్లె చెట్లు కూడా పెట్టాము.
హ్మ్.
అవి ఇంకా చిన్నగా ఉన్నాయి మల్లె చెట్లు. మాకు గులాబీలు అంటే చాలా ఇష్టం అండి. మా కోడలు చాలా సంతోషంగా కోసుకుంటుంది. తోటకు వచ్చింది నా వెంట. గులాబీలు చూస్తే చాలా సంతోషంగా కోసుకుంటుంది.
ఇంకా కోస్తే పెరుగుతాయా?
ఇంటికి దేవుడికి మనం పండించిన మన తోటలో ఉన్న గులాబీలు పెట్టేందుకు కొనుక్కొచ్చి పెట్టే వాటికి చాలా తేడా ఉంటుందండి.
అసలు మొగ్గలు లేకుండా ఉండాలి ఇప్పుడు. ఎంత తుంచినా వస్తాను.
బాగా ఫ్రెష్గా ఉంటాయి. మనకు కావాల్సినవి తోటలో వేసుకోవాలి అక్కడక్కడ అన్నట్లు వేసాము. కానీ గులాబీ చెట్లు ఇక్కడ మన వైపు రావన్నారండి.
ఈ పక్క రెండు ఉన్నాయి.
చూద్దామన్నట్లు ఒక 50 మొక్కలు తెచ్చి పెట్టాము. చాలా బాగా వచ్చాయి. హైబ్రిడ్ ఇవి చాలా బాగా వచ్చాయి. ఇంకా మొగ్గలంతా తీసేస్తుంటాం చెట్టు పెరగాలని చెప్పేసి. బాగున్నాయి కాబట్టి ఇంకా తెచ్చి వెయ్యాలనుకుంటున్నాము. పూల మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం అండి. గులాబీలు కానీ, మల్లెపూలు కానీ, చామంతి కానీ తోటకు నిండుగా పెట్టుకోవాలి, కలగా ఉంటుంది అని చూస్తున్నానండి. మా తోటలో ఒకవైపు బార్డర్కు నెక్స్ట్ లైను అంతా మధ్యలో మన మామిడి చెట్ల మధ్యలో పెట్టామండి. అక్కడక్కడ గులాబీ చెట్లు, కొబ్బరి చెట్లు నాటాము.
అన్నీ బాలేవు కదా.
అది నేను వీడియోస్ చెయ్యలేదు నాటినప్పుడు. ఇవి చామంతులు, పక్కన మల్లె చెట్టు కూడా ఉందండి, అది ఇంకా చిన్నది.
పైకి చూడు ఒకసారి.
అది కూడా మొగ్గలు వేస్తుందండి. చిన్న చెట్టు అయినా మొగ్గలు వేస్తూనే ఉంటుంది ఎప్పుడు అది. కానీ చెట్టు పెరగాలి కదా, బాగా పెరిగితే ఎక్కువ పూలు వస్తాయి, బాగుంటుంది చూడ్డానికి కూడా తోటలో అని చెప్పి అన్నీ పెట్టాము.